అందరికీ నమస్తే అండి. ఉగాది శుభాకాంక్షలు మీ అందరికీను. ఈరోజైతే నేను ఒక మంచి fartilizer అయితే నేను తయారు చేస్తున్నానండి మన మొక్కలకి. మన ఇంట్లో మనం వాడుకొని మిగిలిపోయే వాటితో నేను మంచి fartilizer అయితే చేస్తున్నాను, జీరో బడ్జెట్తోని. మనం వాడుకోగా మిగిలిన వాటితోనే మనం మొక్కలకి చాలా మంచి పోషకాలను అయితే ఇవ్వచ్చండి. ఇవి వాటర్ మిలన్ ముక్కలండి. మనం లోపల ఎర్రగా ఉన్నదంతా తింటాము, వెనకదంతా కూడా పారేస్తాం కదా, దాన్ని పారేసేవలసిన అవసరం లేదండి. వాటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. అలాగే కొంచెం అరటిపళ్ళు అయితే కొన్ని ఉండిపోయి లలితా సహస్ర పారాయణాన్ని పెట్టుకున్నామండి మా ఇంట్లోని. అప్పుడు అందరికీ ఇవ్వగా కొన్ని అయితే మిగిలిపోయి వాటిని కూడా నేను ఈ విధంగా ఇందులో కలుపుకున్నాను. అలాగే చిన్న బెల్లం ముక్క కలుపుకున్నాను. అలాగే ఇంట్లో యాపిల్ ఉంటే దాని తొక్కలన్నీ కూడా తీసేస్తాం కదండి. యాపిల్ ఎప్పుడు కూడా తొక్క తీసే తినాలి మనము. ఆ పీల్స్ని కూడా ఇందులో అయితే వేసుకున్నానండి. ఇదంతా శుభ్రంగా కలుపుకొని ఒక 3 రోజులు ఫర్మెంటేషన్ అయితే వాటర్లో చేసుకోవాలండి. రోజు కర్రతో తిప్పుకుంటే సరిపోతుంది. ఇగోండి, 3 రోజులు అయిపోయాక నాలుగో రోజు అయితే ఈ విధంగా అయితే తయారైందండి మనం చేసే fartilizer. చూడండి ఎంత బాగా ఫర్మెంటేషన్ అయిందో. ఆ బెల్లం వేయడం వల్ల అంత బాగా వచ్చిందండి. ఇది మన మొక్కలన్నిటికీ కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేవి బాగా ఉంటాయి రిచ్గాను. కాల్షియం కూడా చాలా బాగా అందుతుందండి మొక్కలకి. చూడండి, ఈ విధంగా అయితే మనం బాగా ఫెర్మెంటేషన్ అయితే అయింది కదా బెల్లం వేయడం వల్ల. ఇంకొకసారి ఆ ముక్కలన్నీ కూడా చాలా మెత్తగా అయితే అయిపోయాయండి, వాటర్ మిలన్ ముక్కలు కూడాను. అలాగే బనానా పీల్స్ ఇవన్నీ కూడా బాగా మెత్తగా అయిపోయాయి. వీటన్నిటినీ కూడా మనం వాటర్లో కొంచెం డైల్యూట్ చేసుకొని ఇద్దామండి, ఎందుకంటే కాన్సన్ట్రేషన్ అయితే చాలా ఎక్కువగా ఉంది. నేను అరటిపళ్ళు కూడా ఎక్కువ వేసాను కదా, 5-6. ఈ ద్రావణం వేయడం వల్ల మొక్కలకి బాగా ఫ్లవరింగ్ అయితే బాగా వస్తుందండి. అలాగే పళ్ళ మొక్కలకైతే పళ్ళు సైజ్ అయితే చాలా బాగా పెద్దవిగా వస్తుందండి. ఈ fartilizer అయితే వెజిటబుల్ plants కూడా చాలా బాగా పనిచేస్తాయండి. చాలా బాగా గ్రోత్ ఉంటాయి మొక్కలన్నీ కూడాను. వేరు వ్యవస్థ అది బాగా వృద్ధిలోకి వచ్చి చక్కగా మనకి మంచి ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ అయితే వస్తాయండి. అన్ని మొక్కలకి ఉపయోగపడే మంచి fartilizer అండి. ఇంట్లోని మనకి పనికిరాని ఫ్రూట్స్ ఏ ఉన్నా కూడా మనం ఈ విధంగా మంచి ఫర్టిలైజర్ని అయితే మనం తయారు చేసుకోవచ్చండి. ఈ బెల్లం వేస్తే చాలండి, ఫెర్మెంటేషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మైక్రోబ్స్ అన్నీ కూడా బాగా డెవలప్ అవుతాయండి. రిచ్ fartilizer అయితే తయారవుతుంది మనకి. అందుకు కంపల్సరీగా మనం బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంత రిచ్ ఫర్టిలైజర్ని అయితే మనం చక్కగా వేస్ట్ వాటితో మనం చక్కగా చేసుకోగలిగామండి మన మొక్కలకి. దీన్ని మన మొక్కలన్నిటికీ కూడా ఇచ్చుకుందామండి.
ఇది బాగా కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది కాబట్టి 1:10 రేషియోలో అయితే నేనైతే ఇచ్చుకుంటానండి. నా దగ్గర అయితే చాలా మొక్కలు ఉన్నాయి. అన్ని మొక్కలకి నేను ఇచ్చే ఈ ఫర్టిలైజర్ అందాలనే ఉద్దేశంతో నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. మీకు ఏ విధంగా మీకు మీ మొక్కల్ని బట్టి మీరు చేసుకోండి. ఎక్కువ తక్కువ అయినా కూడా ఏమి ప్రాబ్లం ఉండదండి, మొక్కలు ఏమి పాడవు, డ్యామేజ్ అవ్వవు. ఈ సమ్మర్లో మొక్కలకైతే చాలా కూల్గా ఉంటాయండి ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల. వాటికి కావాల్సిన పోషక విలువలన్నీ కూడా మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయండి, ఎంత హీట్నైనా కంట్రోల్ చేసుకోగలుగుతాయి. మన terrace పైన ఉన్న ప్రతి మొక్కకి అయితే నేను ఈ విధంగా అయితే ఇచ్చుకుంటానండి. ఎందుకంటే మనం వారానికి ఒకసారి ఈ సమ్మర్లో అయితే వాటికి ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే మనం అందజేస్తూ ఉండాలండి మొక్కలకి. కాబట్టి ఇలాగా పల్చగా ఉన్నా కూడా ఏమీ ప్రాబ్లం అయితే ఉండదండి. వాటికి కావాల్సిన పోషక విలువలన్నీ కూడా ప్రతి మొక్కకి అందుతాయండి. ఈ ఎండాకాలంలో మొక్కలకైతే మనం వాటరింగ్ అయితే చేస్తూ ఉంటాం కదండి. ఈవినింగ్ టైంలో ఈ విధంగా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మన మొక్కలకు వాటరింగ్తో పాటు కలిపి ఇచ్చేస్తే సరిపోతుందండి. నేనైతే ప్రస్తుతానికి రోజుకు ఒక్కసారే వాటరింగ్ అయితే చేస్తున్నానండి. రోజు ఈవినింగ్ టైంలోనే చేస్తున్నాను వాటరింగ్. ఈ విధంగా నా దగ్గర ఉన్న ప్రతి మొక్కకి కూడా బాగా వాటరింగ్ అయితే చేస్తున్నామండి. వాటరింగ్ ఓ పక్క వాటరింగ్ చేసినట్టు అవుతుంది, మంచి ఫర్టిలైజర్ కూడా మన మొక్కలకి ఇచ్చిన వాళ్ళం అవుతాము. రోజుకి 2 పూట్ల వాటరింగ్ చేస్తే మాత్రం కొంచెం తగ్గించి ఇచ్చుకోండి ఈ లిక్విడ్, ఈవినింగ్ టైంలోనే ఇవ్వండి. అదే రోజుకు ఒకసారి అయితే మాత్రం బాగా ఎండలకి మట్టి అయితే బాగా ఎండిపోతున్నదండి. చిన్న చిన్న గోళాలు కదా మన దగ్గర ఉన్నవి, కాబట్టి నేనైతే ఎక్కువ వాటరింగే చేస్తున్నానండి. మళ్ళీ రేపు సాయంత్రం వరకు కూడా మొక్కలు నిలబడాలి కదా వాడిపోకుండా ఎండలకి. కొంతవరకు అయితే నేను గ్రీన్ షీట్ని అయితే వేసానండి. కొన్ని మొక్కలు సెన్సిటివ్గా ఉన్నాయి కాబట్టి కొన్ని మొక్కలు అయితే బయటే ఉన్నాయండి ఎండలో. నేను ఈ ఫర్టిలైజర్ అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. ఫ్రూట్ ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు, ఫ్లవర్ ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు, వెజిటబుల్ ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు. అన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మొక్కలకి నైట్రోజన్ అనేది చాలా అవసరం అండి. ఆకులు బాగా పచ్చగా ఉండడానికి, మొక్క బాగా ఎదగడానికి బాగా పనిచేస్తుంది. కాబట్టి అరటిపళ్ళ ద్రావణంలో అయితే చాలా బాగా npk విలువలు ఉంటాయండి. అరటిపళ్ళు అవి ఎంత పాడైపోయినా కూడా మొక్కలకైతే చాలా బాగా ఉపయోగపడతాయి. మీరు అస్సలు పారికండి ఏది కూడాను. ఇటుపక్క ఉన్న మొక్కలకి కూడా అన్నిటికీ ఇచ్చుకుంటున్నామండి. ఇది నిమ్మ మొక్క, నిమ్మ మొక్కకి, అలాగే దానిమ్మ మొక్కకి, ఇలా అన్ని మొక్కలకి మనం రోజు ఎంత వాటర్ వేస్తున్నామో ఆ రకంగానే వాటరింగ్ అయితే ఈ మొక్కలన్నిటికీ అయితే చేసుకుంటున్నామండి.
కొంచెం పలచగానే ఇస్తున్నాను కాబట్టి ఆ వాటరింగ్ ఎక్కువ వేసుకున్నా కూడా ప్రాబ్లం అయితే లేదండి. అయితే కారిపోతున్నట్టుగా కూడా మన మొక్కలకైతే ఇవ్వకూడదండి. కరెక్ట్గా ఆ గోళానికి ఎంత సరిపోతాయో వాటరింగ్ అంతవరకు అయితే ఇవ్వాలండి. మళ్ళీ మనం ఇచ్చిన ఫర్టిలైజర్ వేస్ట్ అవ్వకుండా కూడా చూసుకోవాలి కదా. మా terrace అయితే చిన్నదేనండి, కాకపోతే ఒక గోళంలో నేను 2-3 మొక్కలను అయితే వేసుకుంటూ ఉంటాను. ఈ విధంగా అయితే నాకు 500 పైనే ఉన్నాయండి మొక్కలు. ప్రతి మొక్కకి కూడా మనం ఇచ్చే పోషకాలన్నీ కూడా అందాలి. ఆ విధంగా అందితే ఇగో చూడండి వంకాయలు అవి బాగా వస్తాయండి. ఈ గోళంలో అయితే నేను 3 మొక్కలు వేసుకున్నానండి. ఒకటి కనకాంబరం, ఒకటి వంగ మొక్క, అలాగే అమర్లిల్లీలు కూడా వేసుకున్నానండి. మనం ఇచ్చే ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా చాలా బాగా మొక్కలకి అందుతున్నాయండి. చూడండి అన్నీ పచ్చగా చక్కగా ఉన్నాయి మొక్కలు. ఆ పక్కన స్వీట్ కార్న్ మొక్క అండి, అదైతే ఆకులు అవి కొంచెం ఎండిపోయి తీసేయాలి, తీయలేదు నేను. మనం తినగా మిగిలిన వాటితో మన మొక్కలకి మంచి ఫర్టిలైజర్ని అయితే ఇచ్చాను కదండి. ప్రతి మొక్కలకి మనం terrace పైన అయితే నేను ఇచ్చుకున్నాను. అలాగే కిందనున్న మొక్కలకు కూడా అయితే ఇచ్చుకున్నానండి. మొక్కలు బాగా గ్రోత్ ఉండాలి అంటే మీరు కూడా ఈ ఫర్టిలైజర్స్ అన్నింటినీ కూడా ఇవ్వండి. నేను చేసే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కిను, అందరికీ ఉపయోగపడుతుంది ఇది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. Thank you. నమస్తే అండి.